Michaung తుఫాన్ ఈరోజు 12:30 నుంచి 1 గంట సమయంలో బాపట్ల తీరంలో తీరం దాటిందని మనకి ఈ విషయం తెలిసిన విషయమే. అయితే మనం ఇప్పుడు విశాఖ సముద్ర తీరంలో అయితే ఉన్నాం. సముద్ర తీరం వద్ద అధిక గాలి, ఈ వర్షం చూస్తే కుండపోత వర్షంగా ఉంటుంది. అయితే సాధారణంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే సాయంత్రం 6 గంటల సమయం అయితే కావచ్చింది. అసలు ఈ టైంలో ఫుల్ లైటింగ్ ఉండే టైంలో కూడా ఈ తుఫాన్ కారణంగా చెమ్మ చీకటి అయితే నెలకొంది. ఇక్కడ మనం చూడొచ్చు, వాతావరణ శాఖ చెప్పినట్టు తీరం దాటే సమయంలో చాలా విపరీతంగా అయినా గాలులు వస్తాయి, అలాగే వర్షం కూడా వస్తుంది. అయితే గాలులు అయితే 90 నుంచి 110 కిలోమీటర్ స్పీడ్లో అయితే వీస్తుందనే నేపథ్యంలో ఇక్కడ గాలులు కూడా విపరీతంగా ఉన్నాయి. మనం విశాఖ సముద్ర తీరంలో అయితే ఉన్నాం. సముద్ర తీరంలో కుండపోత వర్షం మధ్యాహ్నం నుంచి, ఇది నిజంగా వాతావరణ శాఖ చెప్పినట్టు మధ్యాహ్నం నుంచి ఈ ఎప్పుడైతే తీరం దాటిందో అప్పటి నుంచి ఈ కుండపోత వర్షం అయితే కురుస్తున్న ఈ నేపథ్యంలో గాలులు కూడా విపరీతంగా పీల్చే పరిస్థితి అయితే నెలకొంది విశాఖ సముద్ర తీరంలో. సాధారణంగా ఇక్కడ ఈ సమయంలో సముద్ర తీరంలో జనాలు ఎక్కువగా ఉంటారు. అయితే ఈ తుఫాన్ వల్ల చిమ్మ చిక్కడిగా తయారయ్యి మనుషులు ఎక్కడ తిరిగే పరిస్థితి అయితే లేదు. మనం చూస్తున్నాం సముద్ర కెరటాలు కూడా చాలా రఫ్ సీ అని చెప్తారు దీని అంతా. ఇది సాధారణంగా ప్లెయిన్గా ఉండే ఈ వేవ్స్ కూడా చాలా రఫ్గా ఉండి పరిస్థితి ఉంది. ఇక్కడ గాలిలో వాతావరణం నెలకొన్న పరిస్థితులను బట్టి ఇది చాలా చాలా విపరీతమైన కెరటాలు రఫ్గా ఉండే పరిస్థితి అయితే నెలకొంది. ఇక్కడ గాలిలు కూడా అలాగే ఉన్నాయి. అయితే ఇది ఈరోజు 5వ తారీఖు తీరం దాటింది. రేపు 6వ తారీఖు కోస్తా ఆంధ్ర, ముఖ్యంగా చెప్పుకోవాలంటే విశాఖపట్నంలో చాలా విపరీతమైన గాలితో కూడిన వర్షం కూడా ఏర్పడుతుంది. రేపు ఇది విపరీతంగా ఉండి చాలా ఘోరంగా అయితే తయారయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ ఆల్రెడీ హెచ్చరించింది. అయితే ఇప్పుడు మత్స్యకారులు అయితే మట్టుకి ఈరోజు ఎక్కడ మా వేటకు కానీ ఎక్కడ వచ్చే పరిస్థితి అయితే లేదు. సముద్ర తీరాన ఉండే ఈ బొలలు ఏదైతే లంగర్ వేసి కడతారో ఈ గాలికి అవి ఈ మూవ్ అయ్యి కదిలే పరిస్థితి అయితే ఉంది. అయితే మత్స్యకారులు వాళ్ళు బోట్లు ఎక్కడైతే వెళ్ళిపోయే పరిస్థితి ఉందని చెప్పి వాటిని కాపాడుకునే పరిస్థితులు అయితే మత్స్యకారులు వాటిని కాపాడుకుంటున్నారు. అలాగే ఈ గాలి విపరీతమైన గాలులు వస్తున్న నేపథ్యంలో పోలీసులు కానీ పోలీస్ శాఖ కానీ పబ్లిక్ని ఎక్కడ బయటికి తిరిగే పరిస్థితి లేకుండా ఎక్కడికక్కడ కట్టుదిట్టం అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ అజయ్ శివరామకృష్ణ, RTV, Visakha సముద్ర తీరం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.